కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా ప్రముఖంగా విమర్శలు చేస్తున్నారు. పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్ననే పార్టీలో ఉంటూ పార్టీ చేసిన సర్వేని ఈ స్థాయిలో విమర్శలు చేసి బయటకు రావటం గూర్చి ప్రతిరోజు మాట్లాడుతున్న పరిస్థితి. వాళ్ళకి మీరు ఛాన్స్ ఇచ్చిన పరిస్థితి అనిపించట్లే?
వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వం మాకు అంత ఫ్రీడమ్ ఇస్తుంది. ఇక్కడ ఏమన్నా తప్పు పొరపాట్లు ఉంటే మాట్లాడండి అనేటువంటి ఫ్రీడమ్ ఇస్తుంది మా పార్టీ. వాళ్ళు సిగ్గుపడాలి. వాళ్ళ పార్టీలో మోనార్క్ పార్టీ అది. వాళ్ళు చెప్తారా? వాళ్ళ దాంట్లో సహజంగా వాళ్ళ దాంట్లో ఉన్నట్టు ఉండాలనుకుంటారేమో బహుశా. ఎవరు కేసీఆర్ గారు చెప్పిందే ఇక శిలాశాసనం అనేటువంటి విధంగా ప్రజాభిప్రాయాల విభిన్న ప్రజల అభిప్రాయాల సమూహం కాంగ్రెస్ పార్టీ. సో వాళ్ళు బీసీల గురించి మేము తగ్గించినట్టు ఇదే బీఆర్ఎస్ పార్టీ కదా బీసీలకు 33% నుంచి 23%కి రిజర్వేషన్ తీసుకొచ్చి కింద పడేసింది బీఆర్ఎస్ పార్టీ కదా. ఇవాళ 23 నుంచి మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో 18కే తెచ్చేసింది బీసీలది.
ఓకే.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్టీ జెడ్పీటీసీల కంటే బీసీ జెడ్పీటీసీలు తక్కువ. దీనికి కారణం ఎవరు? కేసీఆర్ గారు. బీసీలకు అన్యాయం చేసిన కేసీఆర్ గారు కూడా మాట్లాడొచ్చునా, ఆయన పార్టీ కూడా మాట్లాడొచ్చునా బీసీల గురించి? ఇవాళ ఏం చేసినావు మరి నువ్వు? అలా సకల ఏది సమగ్ర కుటుంబ సర్వే చేసి లెక్కలు తీసినావు కదా, ఆ లెక్కలు ఎందుకు బయట పెట్టలే? సరే ఎంహెచ్ఆర్డి వెబ్సైట్లో ఏదో పెట్టినావు, ఆ లెక్కలో ఈ లెక్కలో కొంత ప్రామాణికంగా దొరికినాయి. సరే మేము ఆ లెక్కలు కూడా కంపేర్ చేయలే తప్పన్నందుకు. మళ్ళీ సెన్సెస్ దగ్గరికి పోయినాం, 11 సెన్సెస్ దగ్గర పోయి తీసుకొచ్చి మన సైట్లో చూస్తే కూడా తప్పని తేలింది. నేనేమంటున్నా, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అటు కేటీ రామారావు గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవిత గారు కానీ ఎవరైనా వాళ్ళ Teenmaar Mallanna మీ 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 మనిషి, మీ మనిషి, నేను ప్రజల మనిషిని, నేను ప్రజల మనిషిని, మీరు ప్రజల్లో లేరు, మీరు ఈ ప్రజలకు ద్రోహం చేసిన మనుషులు.